హలో అండి, ఇక్కడ మా కమ్యూనిటీ దగ్గరలో ఒక బిల్డింగ్ ఉంది. నేను అదేదో ఆఫీస్ అనుకున్నాను, చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. అయితే ఇక్కడ నాకు పరిచయమైన గుజరాతీ ఫ్రెండ్ చెప్పారు అది funeral home అని. funeral home ఏంటి అని నాకు ఒక ఆలోచన ఏంటంటే, జనరల్గా ఇక్కడ అమెరికన్స్ మెజారిటీ పీపుల్ క్రిస్టియన్స్ కదా, చనిపోతే బరియల్ గ్రౌండ్కి అట్లా తీసుకెళ్తారు కదా, funeral home ఏంటి అని అనుకున్నాను. అయితే ఆమె ఏం చెప్పారంటే, జనరల్గా మనం ఇండియాలో అయితే ఇళ్ళ దగ్గరికి తీసుకొస్తాము, అందరం వెళ్ళి చూస్తాం కదా, అట్లాగా ఎవరు చనిపోయినా సరే లిమో అని పెద్ద కార్లు ఉంటాయి కదా, దాంట్లో ఇక్కడ తీసుకొస్తారంట. అక్కడ ఉన్నాయి కూడా అట్లాంటి వెహికల్స్. తర్వాత ఇక్కడ మూడు నుంచి ఏడు రోజులు ఉంచుతారంట. ఉంచి ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎవరైనా వచ్చి చూస్తారంట. ఇంక ఇక్కడ క్రిమేషన్ కూడా చేస్తారంట. క్రిమేషన్ అంటే మన హిందూ మతం ప్రకారం అంతిమ సంస్కారం అంటాం కదా, దహనం. అది కూడా ఇక్కడ పెద్ద ఓవెన్ ఉండి చేస్తారంట. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వీడియోస్లో ఉంది, వీడియో చూడండి.